ఈ వీడియోలో చెప్పినది కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్కి మాత్రమే. ఈ సైట్ అప్లికేషన్స్ వాడటం వల్ల వచ్చే లాభ నష్టాలకు నేను బాధ్యత వహించను. ముందు మీ పరిశోధన చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు వీడియోలో బెస్ట్ జాబ్ అయితే మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. Canara Bank సెక్యూరిటీస్ లిమిటెడ్లో మీకు జాబ్ అయితే రావడం జరిగింది గైస్. ఈ పూర్తి డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. ఎలా అప్లై చేసుకోవాలి, దీనిలో శాలరీ చూసినట్లయితే మీకు ట్వంటీ టూ థౌసండ్ రూపీస్ రావడం జరుగుతుంది. అలాగే దీనిలో మీకు బోనస్ కూడా, అంటే మీ వర్క్ బట్టి ఇంకొక టూ థౌసండ్ రూపీస్ కూడా ఎక్స్ట్రా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? దీనిలో మీకు ఎలా అప్లై చేసుకోవాలి స్టెప్ బై స్టెప్ అయితే ఇప్పుడు తెలుసుకుందామా? మరింత ఆలస్యం, start the video.
Hi friends, welcome to my channel. Bell కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది గైస్. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు ఇలాంటి పేజ్కి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ డైరెక్ట్ మీరు చెక్ చేసుకోవచ్చు, మనకు అఫీషియల్ వెబ్సైట్ నుంచి అయితే రావడం జరుగుతుంది గైస్. ఇక్కడ Canara Bank డైరెక్ట్ మీరు గూగుల్లో వెళ్ళి కూడా సెర్చ్ చేయొచ్చు. ఓకేనా? నేను కింద డిస్క్రిప్షన్ మీకు లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది, దాని మీద క్లిక్ చేయండి. వన్స్ దాని మీద క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ అయితే ఎలా అయితే రావడం జరుగుతుంది. డైరెక్ట్ మీరు చూడొచ్చు, కెరీర్స్ నుంచి అయితే మన డైరెక్ట్గా రావడం జరుగుతుంది గైస్. ఇప్పుడు దీనిలో మీకు ఏం జాబ్ ఏం డీటెయిల్స్ టోటల్గా అయితే ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడ డైరెక్ట్ మీరు చెక్ చేసుకోవచ్చు, నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సెలక్షన్ ఆఫ్ ట్రైనీ, ఓకేనా, sales and marketing job guys. దీనిలో మీరు చెక్ చేసుకోవచ్చు, twenty two thousand rupees salary కూడా రావడం జరుగుతుంది. స్టెప్ బై స్టెప్ అయితే ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఏదైతే ఇక్కడ మీకు notification for selection of trainee అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ డైరెక్ట్ మీరు చెక్ చేసుకోవచ్చు, నోటిఫికేషన్ మీద క్లిక్ చేస్తే మీకు ఇలా నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. Canara Bank securities limited guys. ఓకేనా? డైరెక్ట్ మీరు ఇక్కడ నుంచే జాబ్ అయితే రావడం జరిగింది. నోటిఫికేషన్ మీద క్లిక్ చేస్తే మీకు ఇలాంటి పేజ్కి రావడం అవుతుంది. డైరెక్ట్ మీకు ఎలా అప్లై చేయాలని కూడా ప్రాసెస్ అయితే చూపించడం జరుగుతుంది గైస్. ఈ వీడియో లాస్ట్ చూడండి. ఈ వీడియో నచ్చితే మాత్రమే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Sixth October two thousand twenty five evening six P M లోపు అయితే వాళ్ళకి సెండ్ చేయాల్సి ఉంటుంది, మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. లేదా డైరెక్ట్ మీరు ఫిజికల్ డాక్యుమెంట్స్ ఎత్తుకుని ఉంటే డైరెక్ట్గా వాళ్ళకి ఇవ్వచ్చు గైస్. ఓకేనా? నేను చెప్పేది మీరు ఓన్లీ ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లై చేసుకోండి. దీనిలో మీకు జాబ్ రోల్ చూస్తే sales and marketing job friends. ఓకేనా? ఏజ్ లిమిటెడ్ చూస్తే twenty years to thirty years అయితే ఉండాల్సి ఉంటుంది. ఇక మీరు చెక్ చేసుకోవచ్చు పోస్ట్ క్వాలిఫికేషన్, జాబ్ అలాగే వర్క్ ఎక్స్పీరియన్స్ గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఇక డైరెక్ట్ మీరు చూడొచ్చు, పోస్ట్ నేమ్ చూస్తే ట్రైనీ గైస్, అంటే సేల్స్ అండ్ మార్కెటింగ్ జాబ్ అయితే మీరు చేయాల్సి ఉంటుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూస్తే మీకు గ్రాడ్యుయేషన్ అయితే కంప్లీట్ చేసుకో ఉండాల్సి ఉంటుంది. మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది గైస్. ఫార్టీ నైన్ పర్సెంట్ వచ్చినా కానీ దీన్ని మీకు ఎలిజిబుల్ అయితే అవడం జరగదు. ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ వస్తేనే మీకు దీనిలో ఎలిజిబుల్ అవడం జరుగుతుంది జాబ్ గైస్. ఓకేనా? ఇక్కడ మీరు చూడొచ్చు, సేల్స్ రిప్రజెంటేటివ్ జాబ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, ఎవరైతే జాబ్లో సెలెక్ట్ అవుతారో వాళ్ళందరూ కూడా క్యాన్వాసింగ్ చేయాల్సి ఉంటుంది. డిమార్ట్ అండ్ ట్రేడింగ్ అకౌంట్స్ అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది మీ కస్టమర్ దగ్గర గైస్. ఓకేనా? వర్క్ ఎక్స్పీరియన్స్ చూస్తే మీకు ఎవరైతే ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ ఉంటారో మార్కెటింగ్ సేల్స్లో వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది. కొత్తగా ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకి కూడా జాబ్ వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువ అవుతూ ఉంటుంది గైస్, ఫ్రెషర్స్ కూడా. ఓకేనా? ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, శాలరీ చూసినది మీకు ట్వంటీ టూ థౌసండ్ రూపీస్ అయితే పర్ మంత్ అవుతూ ఉంటుంది. అలాగే ఎవరైతే వర్క్ బాగా చేస్తారో వాళ్ళకందరూ కూడా టూ థౌసండ్ రూపీస్ అయితే మీకు ఎక్స్ట్రా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, దీనిలో మీకు ఎలా అప్లై చేసుకోవాలని కూడా స్టెప్ బై స్టెప్ అయితే ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, ఎవరైతే ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ సబ్మిట్ చేయాలనుకుంటే వాళ్ళందరూ కూడా బర్త్ సర్టిఫికేట్, ఎస్ఎస్సి, ఎస్ఎస్ఎల్సి అలాగే అప్డేట్ రెజ్యూమ్ అవుతూ ఉండాల్సి ఉంటుంది.
కాపీస్ ఆఫ్ మార్క్ షీట్స్ అన్ని కూడా ఒరిజినల్ కాపీస్ పెట్టుకోండి గైస్. నెక్స్ట్ మీకు ఎప్పుడైతే ఇంటర్వ్యూ సెలెక్ట్ అవుతారో అప్పుడు మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. పీడిఎఫ్ రూపంలో మీరు అన్ని సర్టిఫికేట్స్ అన్ని సెండ్ చేయాల్సి ఉంటుంది. S S C, S S L C, P U C, intermediate, graduation certificates అన్ని కూడా వాళ్ళకి సెండ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ డైరెక్ట్ చెక్ చేసుకోవచ్చు. ఎనీ అదర్ రిలేటివ్ డాక్యుమెంట్స్ ఉన్నా కానీ వాళ్ళకి సెండ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ ఉంటుంది కదా, అది కూడా మీరు సెండ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు లాస్ట్ డేట్ చూసినట్లయితే సిక్స్త్ అక్టోబర్ వరకు అయితే ఉంది గైస్. ఈవినింగ్ సిక్స్ పిఎం లోపు మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు డైరెక్ట్ దీనిలో ఎలా అప్లై చేసుకోవాలో ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడ మీకు ఏదైతే డిస్క్రిప్షన్ లింక్ ఉంది కదా, ఫస్ట్ మీకు వెబ్సైట్ లింక్ అయితే ఎలా అయితే రావడం జరుగుతుంది. Click here to apply online ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. వన్స్ దాని మీద క్లిక్ చేస్తే మీకు ఇలాంటి పేజ్కి వస్తే డైరెక్ట్గా ఈమెయిల్ అయితే సెలెక్ట్ చేసుకోండి. వన్స్ ఈమెయిల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయండి గైస్. ఇక్కడ డైరెక్ట్గా ఆన్లైన్లో ఇలా అప్లై చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఏదైతే మీకు ఈమెయిల్ అని కనిపిస్తుంది దీని మీద క్లిక్ చేయండి. వన్స్ దీని మీద క్లిక్ చేస్తే యాజ్ పర్ పాన్ కార్డులో ఎలా అయితే నేమ్ ఉంటుందో ఆ నేమ్ ఎంటర్ చేయండి. డేట్ ఆఫ్ బర్త్ సెలెక్ట్ చేసుకోండి. ఏజ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ డైరెక్ట్ మీరు చెక్ చేసుకోవచ్చు. Gender male or female select చేసుకోండి. కేటగిరీ బీసీ అయితే ఓబీసీ సెలెక్ట్ చేసుకోండి. మొబైల్ నెంబర్ ఇవ్వండి, అడ్రస్ ఇవ్వండి, అలాగే పిన్ కోడ్ ఇవ్వండి. స్టాక్ మార్కెట్ గురించి మీకు తెలిసినట్లయితే ఎస్ ఇవ్వండి, లేదంటే నో అయితే ఇవ్వండి గైస్. ఫ్రెండ్స్, ఈ డీటెయిల్స్ అన్ని ఫిల్అప్ చేసిన తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. వన్స్ మీరు నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే మీకు ఎలాంటి పేజ్కి అయితే రావడం జరుగుతుంది. నేమ్ ఆఫ్ the university అని ఉంది కదా, అక్కడ మీరు కాలేజ్ నేమ్, ఇక్కడ ఏ ఇయర్ పాస్ అయ్యారు ఎంటర్ చేయండి. ఇక్కడ మీరు స్పెషలైజేషన్ ఎంటర్ చేయండి. అలాగే అప్లోడ్ గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్స్ అన్ని కూడా మీరు ఇక్కడ అప్డేట్ చేయాల్సి ఉంటుంది. వన్స్ ఇక్కడ అప్డేట్ చేసిన తర్వాత ఇక్కడ మీరు డీటెయిల్స్ అన్ని ఎంత పర్సంటేజ్ ఉంది ఎంటర్ చేయండి, ఎప్పుడు పాస్ అయ్యారు ఎంటర్ చేయండి. ట్వెల్త్ మార్క్ షీట్ అయితే ఇక్కడ యాడ్ చేయాల్సి ఉంటుంది. పర్సంటేజ్ అయితే ఎంటర్ చేయాలి, ఇయర్ ఆఫ్ పాసింగ్ ఎంటర్ చేయాలి. యాడ్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ మీద అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే మీకు సబ్మిట్ అవడం జరుగుతుంది. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. కాల్ లెటర్ చూస్తే క్యాండిడేట్ షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత డేట్ అండ్ టైం అయితే డైరెక్ట్ మీకు ఈమెయిల్కి అయితే సెండ్ చేస్తారు గైస్. తర్వాత మీరు ఇంటర్వ్యూ ప్రాసెస్కి ఎప్పుడు ఏమనేసి వాళ్ళు సెండ్ చేయడం జరుగుతుంది గైస్. వెళ్ళేటప్పుడు మీరు డైరెక్ట్గా ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్ని తీసుకోవాల్సి ఉంటుంది గైస్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and comment guys. ఇంతవరకు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఓకేనా? నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం guys. Bye guys, take care.